ఖమ్మం జిల్లా సత్తుపల్లి వెంగళరావు నగర్ కాలనీ వాసులు సమస్యలను అధికారులు పట్టించుకోవటం లేదని, ఎన్నిసార్లు చెప్పినా మా బాధలను చూసేవారు లేరని, ఈ కాలనీలో నలభై సంవత్సరాల నుండి నివాసం ఉంటున్నామని, అప్పటి నుండి ఈ రోజు వరకు మా ఇండ్ల స్థలాలు ఇస్తాము అన్నారు, ఇండ్లు ఇస్తాము అన్నారు. ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసినా ప్రయోజనం లేదు అని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా సత్తుపల్లి వెంగళరావు నగరం. ఇక్కడ వచ్చి నలభై ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఇళ్ళ స్థలాలు ఏమీ లేవు. ఇల్లు ఇస్తానని ఎన్నో చెప్పారు. పట్టా కాగితాలు వచ్చినాయి, పట్టా కాగితాలు ఇచ్చారు కానీ స్థలం లేదు కట్టుకుంటానికి. ఎక్కడ కట్టుకుంటారు? ఇస్తాం ఇస్తాం అంటున్నారు. లేని వాళ్ళకి, ఉన్నవాళ్ళకి స్థలాలు ఇస్తున్నారు, అన్నీ ఉన్నాయి. లేని వాడికైతే అసలు ఏమీ ఇవ్వట్లేదు. వాళ్ళ మొఖం కళ్ళి కూడా చూడట్లేదు. లేని వాళ్ళ మొఖం చూడట్లేదు, కానీ ఉన్నోళ్ళదిగా చూస్తున్నారు. అంతా ఇస్తా ఇస్తా అంటున్నారు, రేపు ఇయ్యాలంటున్నారు. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అయినాయి, ముప్పై సంవత్సరాలు అయినాయి. మాకు స్థలం అన్నది వస్తే మీకు పై రిపోర్ట్లో ఉంటాయి, రాసింది అంజమ్మ గారికి స్థలం వచ్చింది, చోటు స్థలం ఉంది. ఉన్నా కూడా ఈమె అబద్ధాలు ఆడి ఇంకా స్థలం కావాలని అంటే మీ దాంట్లో హాజరై ఉంటుంది. స్థలం వచ్చిందో లేదో అంతా సమస్తం నీకు తెలిసిద్ది.
అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు,
డబ్బులు వేస్తా అన్నారు అకౌంట్లో కూడా. మీరే చెప్పారు మేము ఇస్తామని, మాకు కావాలని మేము ఆశపడలేదు. మీరు లేని వాళ్ళు, పేదోళ్ళు, కాగితాలు రాయండి, బుక్కులు వస్తాయి, అవి వస్తాయి, డబ్బులు వస్తాయి అన్నీ చెప్పారు. ఏమీ రాలేదు. దానికి కూడా మీరు చెప్పిన మాటే మేము అంటున్నాం, అది కూడా రాలేదు. ఇంకా డాబా, పెద్ద డాబాలు ఉన్నాయి. ఆ డాబాలు పగిలి నీళ్లు కారి ఒకటి అంత ఇరవై యాభై లక్షలు ఇల్లు కట్టినా కూడా, ముప్పై ఆరు లక్షలు ఇల్లు కట్టినా కూడా ఇప్పుడు పగిలి నీళ్లు కారుతున్నాయి ఈ సింగరేణి వల్ల. పగిలి కారినా కూడా పిల్లలు ఉన్నాము, అన్నలం, అక్కలం, చెల్లెలం, మీకు బంధు స్థలం ఉన్నామని ఇల్లు ఇల్లు వచ్చి దండం పెట్టి ఓట్లేయండి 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 అన్నాం.
మేము ఉండా అని చెప్పారు. వచ్చి దండం పెట్టి
మేము ఓట్లు వేసాం, గెలిపించాం. గెలిచారు కానీ వచ్చి స్థలం ఇస్తాము అది ఇస్తామని ఎవరన్నా ఒక్కళ్ళు వచ్చారా?
ఒకళ్ళు వచ్చారా?
ఇస్తానన్నారు, రోడ్లు ఇల్లు ఇల్లు తిరిగారు, అన్నీ చేశారు.
తిరిగారు మరి.
మేము ఇస్తాం, ముందు మేము ఉన్నాం, హీరో మేము ఉన్నాం, మంత్రులు మేము ఉన్నాం, గెలిచాం మేము అని గెలిపించి మీరు పైన కూర్చున్నారు.
అట్లా అట్లా ఉండయిగా ఇళ్ళు అని అదే వాళ్ళు మంత్రులు అవటానికే మరి.
కానీ ఏం సాయం చేశారు? ఏమ్మా మీకు ఇల్లు ఉందా లేదా అని వచ్చి అడిగారా? గెలిచారు, వెళ్ళారు. తిరిగి చూసిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు.
లేని లేని వాళ్ళు చూస్తున్నారా? మొఖాలు కూడా చూడలేదు.
అది ఉన్నమాట చెప్తున్నాం. ఇక్కడ లేని వాళ్ళు కూడా ఉన్నాం, అందరూ లేని వాళ్ళమే, ఉన్నవాళ్ళం ఏమీ కాదు. ఉంటే ఈ వార్డులో వచ్చి చూడండి, డ్రైనేజీలు కూడా గలీజ్గా ఉన్నాయి, దోమలు గీమలు ఎక్కడంటే అక్కడ ఉన్నాయి.
అందరూ
ఎప్పుడో ఒకసారి వస్తున్నారు, తీస్తున్నారు, వెళ్తున్నారు.
అంతే.
ఇల్లు పగిలినాయి అని సగం కట్టారు, ఇంకా కట్టలేదు, కడతా కడతా అంటున్నారు, కట్టలేదు.
ఇప్పుడు అద్దెల్లో ఉండం, అర్జెంటుగా వెళ్ళిపోమంటున్నారు.
అద్దె అద్దె ఇల్లులో కొంతమంది ఉన్నారు.
మేము ఎక్కడికి వెళ్ళాలి?
మేము ఎక్కడికి వెళ్ళాలి?
అందరికీ నమస్కారం.
ఎక్కడ పిల్లలు వేసుకొని ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడ చేయాలి
సూపర్.
చెప్పు?
పిల్లలు దోమలతో దాంట్లో చచ్చిపోతున్నాం.
దోమలతో దాంట్లో ఇది అయిపోతున్నారు, ఖాళీ చేయమంటున్నారు.
ఖాళీ చేయమంటున్నారు. మేము ఎక్కడికి వెళ్ళాలి?